అందరికీ నమస్కారం. దిల్లున్నోడు police అధికారిగా వస్తే ఆ నగర రూపురేఖలే మారుతాయి. దానికి నిదర్శనమే ప్రకాశం జిల్లా ఎస్పీగా కూడా దామోదర్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా Ongole నగరం మీద ప్రత్యేక దృష్టి పెట్టి స్పెషల్ డ్రైవ్లు చేపట్టడం జరిగింది. ఈరోజైతే స్పా సెంటర్లు, హెయిర్ అండ్ సెలూన్ సెంటర్ల మీద కూడా దాదాపుగా, బ్యూటీ పార్లర్ల మీద కూడా దాదాపుగా ఒకేసారి ఏకకాలంలో పదిహేను పద్దెనిమిది సెంటర్ల మీద కూడా దా Ongole నగరంలో దాడులు చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ వ్యభిచార ముసుగులో, స్పా ముసుగులో జరుగుతున్నటువంటి వ్యభిచారాన్ని గుట్టురట్టు చేసి అక్కడ భారీగా కూడా విటులను అరెస్ట్ చేసినటువంటి సంఘటనలు అయితే మనం చూస్తాము. గుప్తాస్ మిడ్ టౌన్లోనే, Ongole నగర నడిబొడ్డులో ఉన్నటువంటి గుప్తాస్ మిడ్ టౌన్లో ఒక స్పాలో దాదాపుగా అక్కడ వ్యభిచారం జరుగుతున్నట్టుగా కూడా పోలీసులు, తాలూకా పోలీసులు గుర్తించి వారందరిని కూడా అరెస్ట్ చేసి తాలూకా police స్టేషన్కు తరలించినటువంటి దృశ్యాలను మనం ఎక్స్క్లూజివ్గా కూడా చూడొచ్చు.
వస్తున్నాను సార్, అక్కడే ఉన్నాను, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను సార్. Hey, come. Hey, come. Come this side. Come. Aja. Aja. Yeah. Ladies, up, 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 please, chalo. Hey.
ఇచ్చాడా?
అదే కదా.
సరిగ్గా షాప్ చేస్తాడా బాయ్? సత్యగేలో మేము తీసేస్తాము, మీరు
<laughs>
వెహికల్ అది వస్తుంది, వెనక్కి రండి మిత్రులారా, వెనక్కి రండి. కొంచెం వెనక్కి రారా, వెహికల్ వస్తుంది, వెనక్కి రండి.
అటు చూడు, అటు చూడు, అన్నా నేను వచ్చాను చూడు. బండి మీద ఎక్కిస్తున్నాం సార్. రాంబాబు బండి ఉంది, నా బండి ఉంది.
పోతే ఏం భాయ్? చలో అవి చలో సామనే.